తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సతీమణి ఆలపాటి మాధవి సందడి చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతు తెలుపుతూ ఓటర్లను ఉత్తేజపరిచారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా తెనాలి చెంచుపేటలోని శ్రీ చైతన్య హై స్కూల్కు వెళ్ళి అక్కడ ఉపాధ్యాయులు, సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఓటు వేయాలని కోరారు. ఆలపాటి అందరికీ కుటుంబ సభ్యుడిగా ఉన్నారని చెప్పారు. కూటమి కారణంగా ఇక్కడ సీటు త్యాగం చేయాల్సి వచ్చిందని, ఇప్పుడు మళ్లీ చంద్రబాబు నాయుడు దయ వల్ల ఎమ్మెల్సీ పోటీ చేసే అవకాశం వచ్చిందని చెప్పారు. గ్రాడ్యుయేట్స్ అందరూ ఆలపాటికి మద్దతుగా నిలవాలని మాధవి కోరారు. అనంతరం రైల్వే స్టేషన్ రోడ్లోని ఎన్ఆర్ఐ కాలేజీకి వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. కళాశాల అధ్యాపకులు, సిబ్బందితో సమావేశం నిర్వహించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ముఖ్యంగా మనము కూటమి ప్రభుత్వం ఏర్పాటైనందుకు రాజాగారు తెనాలి సీటు త్యాగం చేయాల్సి వచ్చినప్పుడు నిజంగా మా అందరికన్నా మీరు చాలా బాధపడ్డారు. మా కుటుంబం కన్నా కూడా స్టాఫ్గా ఉమాగారు కానీ స్టాఫ్ కానీ అయ్యో ఇంత కష్టపడ్డాము చేయాల్సి వచ్చిందని. దానికి ఇదిగా మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాజాగారు రెండు జిల్లాల్లో ఓట్లు వేయించుకునేలాగా, మనకు రెండు జిల్లాలంటే ముప్పై మూడు నియోజకవర్గాల వాళ్ళు ఆయనకు ఓటు చేసే అవకాశం ఇచ్చారు. దానికి మనం అందరం చాలా గర్వపడుతున్నాం. మనం అందరం ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆయనకి మనం ఇంకా భారీ మెజార్టీ తెప్పించి ఆయన ఇదేంటో మనం చూపించాలి తప్పకుండా. అలాగే నేను వేమూరు కానీ తెనాలి కానీ ఫోన్లు చేస్తూ ఉంటే ఓటర్స్కి వాళ్ళని ముఖ్యంగా వేమూరు పిల్ల ఓట్లు ఉన్న వాళ్ళకి కాల్ చేస్తా అంటే, అమ్మ మేము హైదరాబాద్లో ఉన్నాం, మేము బెంగళూరులో ఉన్నాం, మేము రిజర్వేషన్ చేయించుకున్నాం. రాజా గారు మా చిన్నప్పుడు మా ఇంటికి వచ్చేవారు, మా నాన్నగారికి బాగా తెలుసు, మా ఇంటికి వచ్చి కాసేపు కూర్చునేవారు, మా పెళ్ళికి వచ్చారు, మా ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఉన్నారు. ఇవన్నీ వింటంటే నాకు నిజంగా నేను ఇంట్లో సతాయించే మనిషి ఈయనైనా ఇంత అభిమానం, తెనాలి వేమూరు ప్రజల్లో ఇంత అభిమానం పంచుకున్నారు ఈయన. ఎందుకంటే మా ఇంట్లో కన్నా ఇక్కడ ఎక్కువ స్పెండ్ చేశారు తెనాలిలో కానీ వేమూరు అప్పుడు కానీ వేమూరులో కానీ. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు మీరు అందరూ అంటే మండలి గురించి, ఓటు వేసే విధానం గురించి సారు వందనా గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను మీ మీ కుటుంబ సభ్యురాలుగా, ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యురాలుగా మీ అందరినీ రిక్వెస్ట్, సార్ తరఫున నేను వచ్చాను అనుకోని రిక్వెస్ట్ అనుకొని మీరు తప్పకుండా భారీ మెజార్టీతో మీ అందరికీ మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి మన సార్ గెలవాలని పట్టుదల మీలో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఈ అవకాశం నాకు.
ప్రత్యేకించి గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఎమ్మెల్సీగా నిలబడి ఉన్నారు కాబట్టి మనందరం కూడా గ్రాడ్యుయేట్స్ కాబట్టి మనందరికీ ఓటు హక్కు ఉంది కాబట్టి మన అందరం కూడా మనసారైనటువంటి మన అందరి హృదయాలను గెలుచుకున్న వ్యక్తిగా, ప్రత్యేకించి తెనాలి నియోజకవర్గం యొక్క ప్రజల్ని హృదయాలు గెలిచిన వ్యక్తిగా, ప్రజానాయకుడిగా, ప్రజల్లో మనిషిగా, నిరంతరం ప్రజల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తిగా, మరి ప్రజల కోసం కుటుంబాన్ని, విద్యా సంస్థలను కూడా సెకండ్ ర్యాంకు, థర్డ్ ర్యాంక్ ఇస్తాడేమో కానీ రాజకీయాలకు మాత్రం ఎప్పుడు కూడా ఆయన ఫస్ట్ ర్యాంకు. ఎందుకంటే అంత ప్రయారిటీ ఇచ్చేటటువంటి వ్యక్తిగా నేను గత పదిహేను సంవత్సరాలుగా సార్తోనే ఉన్నాను, సార్తోనే నడుస్తున్నాను. మరి దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా మరి మన అందరం కూడా మరి ఈరోజు సపోర్ట్ చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి గ్రాడ్యుయేట్స్గా మనకున్నటువంటి దగ్గర దగ్గర జూనియర్ కాలేజీలో కావచ్చు, అలానే ఇండియన్ స్ప్రింగ్ స్కూల్లో కావచ్చు, మరి ఎన్ఆర్ఐ డిగ్రీ కాలేజీలో కావచ్చు, సుమారుగా మూడు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎన్ఆర్ఐ విద్యా సంస్థల్లో ఉన్నాం. మన అందరం కూడా మరి సార్కి సపోర్ట్గా నిలవాలని చెప్పి, నిలుస్తారని చెప్పి నేను మీ అందరి తరపున కూడా మేడం గారికి మన స్టాఫ్ అందరూ ఒకే వ్యక్తిగా మరి సార్ని సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి మేడం గారికి ప్రామిస్ చేస్తూ ఉన్నాను.
ప్రలోభపడి మీరు నోరు తెరిచి మాట్లాడలేదు. ఇవాళ మీరు ఎమ్మెల్సీ ఎన్నికలకి ఓటు అడిగే హక్కు ఉందా అని చెప్పని మేము ఒక లెటర్ పెట్టడం కూడా జరిగింది. కానీ ఇవాళ మనం చేయాల్సిందల్లా దగ్గరలోకి వచ్చింది టైము. ఇంకా మూడు రోజులే మనకి ఇరవై ఐదో తారీఖు తోటి మనం ఎన్నికలు కంప్లీట్ చేసుకోవాలి. ప్రచారం కూడా మన చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, అలాగే నరేంద్ర మోడీ మీద గారి నమ్మకంతో మనం రాజాన్నని అత్యధిక భారీ మెజారిటీతో ఆయన గెలుస్తారు. కానీ మనకు కావాల్సింది భారీ మెజారిటీ కావాలి. కాబట్టి కృష్ణా, గుంటూరు రెండు జిల్లాల్లో కూడా మనమే అన్ని ఎమ్మెల్యేలు, ఇక్కడ ముప్పై మూడు నియోజకవర్గాలు, ముప్పై మూడు నియోజకవర్గాల్లో కూడా మనమే ఎమ్మెల్యేలుగా ఉన్నాం. కాబట్టి ఇది మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. ఆయన గెలిస్తే ఉపయోగం మనకుంటుంది, ఆయన గెలిస్తే ఆయనతో అవసరం మనకుంటుంది, ఆయన గెలిస్తే పనులు చేయించుకునే అవకాశం మనకుంటుంది. ఆయన ఎప్పుడు కూడా జనంలో ఉండే మనిషి, జనంతో కలిసిపోయి జనంతో ఉండి జనం సమస్యల మీద ఎక్కువగా స్టూడెంట్స్ కానివ్వండి, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు లేక వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనకి మనం చూసాం. దావోస్ పర్యటన చాలా విజయవంతమైంది. ఇక్కడికి వస్తే అనేక రకాల ఉద్యోగాలు, ఉపాధి కూడా కలుగుతాయి. అలాగే అమరావతి, మనకి అమరావతి రాజధాని ఇవాళ డెవలప్ అవుతా ఉంది. రాజధాని డెవలప్ అయితే మన పొట్ట చేత పట్టుకొని ఎక్కడికి మన బిడ్డల్ని, మనం అంటే ఇక్కడ స్థిరపడ్డాం, మీరంతా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, టీచర్లు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ ఎక్కడెక్కడ స్థిరపడ్డారు. కానీ బయటికి మన బిడ్డలు వెళ్లకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా రానున్న పది సంవత్సరాల కాలంలో మనం చంద్రబాబు నాయుడు గారిని ఆదరించాల్సిన అవసరం ఉంది. అలాగే రాజ రాజాన్నని అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో మీరందరూ ఆదరించి ఒక మీ సోదరుడిలాగా మీరు భావించి రాజాన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అది కూడా ఒకటి అంకె వేయాలండి. సీరియల్ నెంబర్ కూడా అన్నది ఫస్ట్లోనే వచ్చింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ, కింద మళ్ళీ ఇంగ్లీష్లో అదే పేరు ఉంటుంది, ఒకటిలోనే వచ్చింది కాబట్టి మనం వేయాల్సిన అంకె కూడా ఒకటే వేయాలి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.